హాయ్ అండి, అందరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. యువరాజ్ కేదార్ ఇద్దరు పూజలో కూర్చొని ఉంటారు. ఇక కాసేపట్లో నాన్న నా మెడలో బంగారు గొలుసు వేస్తారు, ఈ ఇంటికి ఒక్కగానొక్క వారసుడిని నేనే, ఈ కేదార్ ఎక్స్ట్రా గాడు నోరు మూసుకొని ఉంటాడు అని యువరాజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే పూజారి గారు బాబు బంగారపు గొలుసు వేయండి అని చెప్పడంతో వెంటనే సుధాకర్ కేదార్ మెడలో వేస్తూ ఉంటాడు. దాంతో యువరాజ్, నిషి, వైజయంతి ముగ్గురు నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటారు. అలా సుధాకర్ బంగారపు గొలుసుని కేదార్ మెడలో వేసిన తర్వాత, నాన్న ఈ ఇంటి వారసుణ్ణి నేను, ఒక్కగానొక్క వజ్రపాటి కుటుంబ వారసుణ్ణి నేనైతే నువ్వు బంగారపు గొలుసు వీడి మెడలో వేశావేంటి అని యువరాజ్ నిలదీస్తూ ఉంటాడు. ఈ ఇంటి సాంప్రదాయం ప్రకారం పెద్దవాడి మెడలోనే కదా బంగారపు గొలుసు వేయాల్సింది యువరాజ్, అందుకే బాబాయ్ కేదార్ మెడలో వేశాడు అని కౌశికి చెప్తూ ఉంటే, అంటే కేదార్ని ఈ ఇంటి వారసుడిగా నువ్వు కూడా అంగీకరిస్తున్నావా అక్క, వారసుడని చెప్తున్నావా అని యువరాజ్ నిలదీస్తూ ఉంటాడు. అంటే నువ్వు కేదార్ నాకు అన్న అంటున్నావా అని యువరాజు నిలదీస్తూ ఉంటే, ఓ అబ్బో కేదార్ మెడలో ఉన్న ఆ బంగారపు గొలుసుని తీసి అబ్బోడి మెడలో వెయ్యి అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. నేను వెయ్యను అని సుధాకర్ తేల్చి చెప్పేస్తాడు. దాంతో యువరాజ్ ఉన్న పలంగా పూజలో నుండి లేచి తన మెడలో ఉన్న కండువాని తీసి విసిరి కొడతాడు. కోపంగా వెళ్ళిపోతాడు. యువరాజ్ యువరాజ్ అని పిలుస్తున్నా కూడా పూజ పూర్తి చేయకుండా మధ్యలోనే వెళ్ళిపోతాడు. యువరాజ్ వెళ్ళిపోవడంతో నిషి, వైజయంతి చాలా బాధపడుతూ ఉంటారు. మీరు పూజను కంటిన్యూ చేయండి అని కౌశికి చెప్తూ ఉంటుంది. బాబు బాబు ముఖాన్ని నూనెలో చూడు నాయనా అని చెప్పడంతో కేదార్ ఇక చాలా సంతోషంగా బాబు ముఖాన్ని నూనెలో చూస్తూ ఉంటాడు. కౌశికి చూపిస్తూ ఉంటుంది. అలా కేదార్ చేత కౌశికి, దాత్రి దగ్గర ఉండి పూజని పూర్తి చేయిస్తూ ఉంటారు. గదిలో ఉన్న యువరాజ్ మాత్రం కేదార్ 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 అని కోపంతో రగిలిపోతూ పిడికిలి బిగించి రగిలిపోతూ ఉంటాడు.